హాయ్ అండి, ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు ఒక గుడ్ న్యూస్ అయితే వచ్చిందండి. సో ఏవైతే పెండింగ్లో ఉన్న బిల్లులు కానీ, అలాగే బిల్లులు ఏ విధంగా అప్లోడ్ చేయాలి, అలాగే దీనికి సంబంధించిన మనకు ఇందిరమ్మ ఇళ్ళకు సంబంధించి 5 లక్షలు మనకు ఆర్థిక సాయం ఏ విధంగా అందుతుంది అనే దానికి సంబంధించిన అప్డేట్ అండి. సో ఇందులో మనం చూసుకున్నట్టయితే ఈ యాప్లో యూజర్ లాగిన్కి వెళ్ళి పేరు, ఫోన్ నెంబరు, గ్రామం తదితర వివరాలు అయితే పూర్తి చేయాలండి. నమోదు చేసిన తర్వాత ఇంటి నిర్మాణం ఏ దశలో ఉంది, అలాగే దీనికి ఫోటోలు తీసి యాప్లో వివరంగా అప్లోడ్ చేయాలి. దాని తర్వాత కోరిన వివరాలు పూర్తి చేసిన తర్వాత ప్రక్రియ పూర్తవుతుంది. దీని తర్వాత మనకు లబ్ధిదారులు ఇంటి నిర్మాణానికి సంబంధించిన వాస్తవ చిత్రాలే మనము అప్లోడ్ చేయాలైతే ఉంటుంది. లేదంటే క్షేత్రస్థాయి అధికారుల పరిశీలనలో విషయంలో మనకు బయటపడుతుందని చెప్పేసి గృహ నిర్మాణ శాఖ అయితే ఉన్నతాధికారులు సూచిస్తున్నారు. అలాగే దీనికి సంబంధించి మనకు ఈ పర్ఫెక్ట్గా అంటే మనం ఏదైతే ఇల్లు నిర్మిస్తున్నామో దానికి సంబంధించిన ఫోటోలు అయితే మనం అప్లోడ్ చేయాల్సి అయితే ఉంటుందండి. సో వాళ్ళు వెరిఫై చేసి మనకు దశల వారీగా ఇందిరమ్మ ఇళ్లకు సంబంధించిన ఆర్థిక సాయం అయితే మనకు అందజేయడం అయితే జరుగుతుంది. అలాగే మనకు ఎప్పుడెప్పుడు మనకు ఈ ఆర్థిక సాయం అందజేస్తారు, అలాగే దీనికి సంబంధించిన వివరాలు అయితే చూద్దాము. ఏ దశలో ఎంత సహాయం ఇస్తున్నారు అంటే చూసుకున్నట్టయితే బేస్మెంట్ అంటే మనకు పునాదికి సంబంధించి 1,00,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుందండి. దాని తర్వాత గోడలు, సో మన గోడలు నిర్మించిన తర్వాత మనకు 1,00,000 రూపాయలు అయితే విడుదల చేస్తారు. దాని తర్వాత మనం స్లాబ్ కంప్లీట్గా వేసినట్టయితే మనకు 2 లక్షలు అయితే అందజేయడం అయితే జరుగుతుంది. లేక తుది పనులు అయ్యాక అంటే మనం మొత్తము స్లాబ్ అయిన తర్వాత మనకు ఏవైతే ఉంటాయో పోతులు అవన్నీ కంప్లీట్ చేసిన తర్వాత మరొక 1,00,000 రూపాయలు అయితే ఇవ్వడం జరుగుతుంది. సో ఈ విధంగా మనకు ఇందిరమ్మ ఇళ్ల లబ్ధిదారులకు సంబంధించి ఎవరైతే అర్హులు ఉన్నారో, ఎవరికైతే ఇల్లు మంజూరు చేశారో వాళ్ళు పూర్తిగా ఈ విధంగా కన్స్ట్రక్షన్ చేసిన తర్వాత వాళ్ళకు 5 లక్షల సాయం అనేది ఈ విధంగా అందజేయడం జరుగుతుందండి. సో ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా మీరు జస్ట్ కామెంట్ అయితే చేయండి. మనకు ఇందిరమ్మ ఇళ్ల పథకానికి సంబంధించి కానీ అలాగే డబుల్ బెడ్కి సంబంధించి ఎలాంటి ఇన్ఫర్మేషన్ వచ్చినా కూడా తప్పకుండా మీ అందరికీ తెలియజేస్తూ ఉంటాను. మన ఛానల్ని ఫాలో అవుతుండండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ అయితే డైలీ మనం అప్లోడ్ అయితే చేస్తూ ఉంటాము. ఇంకేమైనా డౌట్స్ ఉన్నా కూడా తప్పకుండా చేయండి. అలాగే మీ ఫ్రెండ్స్ కూడా షేర్ చేసి మన సమాచారాన్ని తెలియజేస్తూ ఉండండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు కీప్ స్మైలింగ్. శుభదినం.